తెలంగాణ ప్రజలకు నమస్కారం. ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం పోయి వాళ్ళు ఆపోజిషన్ రోల్ ప్లే చేయాల్సి వచ్చినప్పటికీ ఈరోజు ఆపోజిషన్ రోల్ను పూర్తిగా పక్కన పెట్టి, ప్రతిపక్ష పాత్రను పక్కన పెట్టి ఈరోజు పేకాట ఆటలో బిజీ అయిపోయారు. నాడు ప్రభుత్వంలో చాలా కీలక పాత్ర పోషించినటువంటి మరి ఎమ్మెల్సీ నవీన్ రావు గారు, మరి ఆయన తండ్రి ఈరోజు ఇంకో కార్పొరేటర్ కొంతమంది కలిసి ఈరోజు పేకాట ఆడుతూ రెడ్ హ్యాండ్గా పట్టుబడ్డ పరిస్థితి. మరి వాళ్ళు భూమి కబ్జాలలో కానీ, భూ లావాదేవీలలో కానీ, ఫోన్ ట్యాపింగ్లో కూడా నవీన్ రావు పేరు వచ్చిందన్న సంగతి అందరు ఎరిగిన సత్యమే. ఈరోజు BRS MLC Naveen Rao వాళ్ళ తండ్రి కొండలరావు పేకాట ఆడుతూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. ఆయనతో సహా దాదాపు ఒక 11 మంది SOT పోలీసులు వాళ్ళను అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళు మన నిన్న దినాన కూకట్పల్లి ఒక గెస్ట్ హౌస్లో పేకాట ఆడుతున్నప్పుడు మరి అక్కడ స్థానికులు వాళ్ళు మన కంప్లైంట్ ఇచ్చే వరకు వాళ్ళు వచ్చి అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర దాదాపు 2.5 లక్షల రూపాయలు, అంతేకాకుండా దాదాపు వాళ్ళ మొబైల్ ఫోన్లు అవి ఇవి అన్నీ కూడా వాళ్ళు తీసుకున్న పరిస్థితి. వాళ్ళతో కార్పొరేటర్ కూడా ఉండంట. అంటే ఈ కార్పొరేటర్ కూడా బీఆర్ఎస్కు సంబంధించిన వ్యక్తే. ఈరోజు నేను బీఆర్ఎస్ మీదనే ప్రత్యేకంగా ఎందుకు వారి మీద ఈ వీడియో చేస్తున్నానంటే, ఈరోజు ప్రజలు అనేకమైన సమస్యలతోని ఉన్న సతమతం అవుతుండ్రు. గతంలో మీరు చేసిన పొరపాట్లు కావాలని కొంతమంది మీ దగ్గర ఉండి, అంటే కేసీఆర్ కేటీఆర్కు అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి నవీన్ రావు ఈరోజు ప్రతి భూ లావాదేవీలో, హైదరాబాద్లో ఉన్న ప్రతి భూ లావాదేవీలో ఆయన పేరు వచ్చింది. ఈరోజు మీరు ఆ కూకట్పల్లి అవతల, మియాపూర్ అవతల సైడ్లో పోతే మీరు చాలా భూములలో కూడా ఆయన పేరు వస్తుంది. మరి అంతేకాకుండా ఫోన్ ట్యాపింగ్లో కూడా నవీన్ రావు పేరు వచ్చిందన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఆయనను మరి ఎంక్వైరీకి పిలిచిందా లేదా అనేది నాకు తెలియదు. కాకపోతే ఆయన పాత్ర కూడా కొంచెం ఉందని తెలుసు. కానీ ఈరోజు ఆనాడు పైసలు సంపాదించుకోవడంలో, లేకుంటే భూములు సంపాదించుకోవడంలో, లేకుంటే ఆస్తులు సంపాదించుకోవడంలో ఉన్నట్టి శ్రద్ధ ఈరోజు ప్రతిపక్ష పాత్ర మీద వాళ్ళకు లేదు. ఈరోజు ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలపైన కానీ, లేకుంటే ఈ పార్టీ ఈ ప్రభుత్వం వల్ల హైడ్రా తెచ్చిన హైడ్రా వల్ల ఈరోజు ఎంతోమంది ఇండ్లు నష్టపోయి ఇబ్బంది పడుతున్న తరుణంలో ఈరోజు వీళ్లకు ఏది నష్టపోయిన వారికి అండగా నిలవాల్సిన బాధ్యత ప్రతిపక్ష పార్టీ పైన ఉంటుంది. సరే, అది ఈరోజు ఎవరైనా ఉండొచ్చు, ప్రతిపక్షంలో ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళు బీజేపీ ఉండొచ్చు, బీఆర్ఎస్ ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు, కాంగ్రెస్ ఉండొచ్చు. రేపటి దినాన మళ్ళీ కాంగ్రెస్ ప్రతిపక్షంలో వచ్చినా కానీ, బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినా బీజేపీ ప్రభుత్వం వాళ్ళ వ్యతిరేకంగా నిలవాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంటుంది. ఈరోజు మేము తప్పు చేసినాం కాబట్టి మేము ముఖం చూపించడం అనేది కాదు. ఈరోజు మీరు ప్రతిపక్షంలో ప్రజలు కూర్చోబెట్టింది కాబట్టి ఆ పాత్ర మీరు పోషించాలి. కానీ మీరు మీకు ప్రజలు ఇచ్చిన బాధ్యతను విస్మరించి దాన్ని పక్కన పెట్టి ఈరోజు పేకాట ఆడుతూ గెస్ట్ హౌస్లలో సమయం గడుపుతూ వీళ్ళే కాదు, ఈరోజు చాలామంది బిఆర్ఎస్ నాయకులు కానీ, మాజీ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ వీళ్ళందరూ చేస్తున్న పని ఇదే. గతంలో కేసీఆర్కు కేటీఆర్కు దగ్గర ఉండి వాళ్ళని చాలా చాలా చోట్ల తప్పుదోవ పట్టించిండ్రో లేకుంటే వీళ్ళనే వాళ్ళు పెట్టి నడిపించిండ్రో అనేది అది మనకు తెలియని విషయం. కానీ తెలిసిన విషయం ఏంటంటే వీళ్ళు మాత్రం దందాలు చేసిండ్రు, సంపాదించిండ్రు. ఈరోజు రోడ్లపైన ఉండాల్సిన వీళ్ళు, రోడ్లపైన కొట్టాడాల్సిన వీళ్ళు ఈరోజు గెస్ట్ హౌస్లలో మరి వీళ్ళు కానీ కార్పొరేటర్ కానీ వీళ్ళందరూ కూర్చొని పేకాట ఆడుతూ ఈరోజు కాలక్షేపం చేసే పరిస్థితి వచ్చిందంటే ఈరోజు దోపిడీకి గురైతున్న ప్రజల తరపున మాట్లాడాల్సిన గలాలు ఈరోజు మూగబోయినాయి, వాళ్ళు బానిసలు లెక్క తయారైపోయినారు. కానీ ఈరోజు ఏదైతే పాత్ర పోషించిన వాళ్ళు గెస్ట్ హౌస్లో పరిమితం అవుతూ ఈరోజు ఎస్ఓటి పోలీసులు దొరికి ముద్దాయిలుగా బోన్లో నిలబడే పరిస్థితి. ఇది ప్రతిపక్ష పాత్ర రోల్. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.